నమస్కారం అండి, Bhavishyakriya channel ప్రేక్షకులందరికీ స్వాగతం. నేను Agnnesh Amitraj. ప్రతిరోజు కూడా మన భవిష్యత్తును ఎలా బంగారు బాటలో నడుపుకోవాలో మన Bhavishyakriya channel చిన్న చిన్న వీడియోస్ తెలుసుకుంటున్నాం కదా. అయితే ముఖ్యంగా ఎన్నో పరిహారాలు మనం ప్రతినిత్యం తెలుపుతూనే ఉంటాం అనారోగ్య సమస్యలకి అని చెప్పి ఆర్థిక సమస్యలకి. కానీ చాలామంది నేను మొన్నటి నుంచి చూసినప్పుడు ఏంటంటే మా మమ్మీ డాడీకి ఎప్పుడు కానివ్వండి, ఇంట్లో పెద్దవాళ్ళు మమ్మీ డాడీ కావచ్చు, లేదా మా మమ్మీ వాళ్ళ మమ్మీ ఇంకా ఉన్నారు, మా తాతయ్య కూడా ఉన్నాడు. కాకపోతే ఏంటంటే నిత్యం ఏదో ఒక అనారోగ్య సమస్య, ఇంటి కుటుంబ పెద్దవారికి ఎప్పుడో ఒక అనారోగ్య సమస్య అంటే వయసు అవుతున్నా కొద్దీ అనారోగ్య సమస్య అయితే తప్పకుండా ఉంటుంది. కాకపోతే కొంతమంది అరవై డెబ్బై సంవత్సరాలు బతికినా కానీ హాస్పిటల్కి ఎక్కువ తిరగని వాళ్ళు మీరు ఎంతోమందిని చూసుంటారు. కాబట్టి అట్లా కొంతమంది ఉంటారు, వాళ్ళ డిసిప్లిన్, వాళ్ళ తిండి, వారి యొక్క ప పద్ధతి విధానం అనేది ఉంది. కానీ చాలామంది ఇవాళ రేపు మీరు చూసినట్టయితే forty five years forty years నుంచే హెల్త్ ఇష్యూస్ స్టార్ట్ అయిపోతున్నాయి. ఫార్టీ ఫార్టీ ఫైవ్ ఇయర్స్, ఇక మ్యాక్సిమం మనం sixty sixty five seventy years అంటే ఇప్పట్లోనే మన ప్రజెంట్ ఈ పొల్యూషన్కి ఆ మార్కు బతకటమే చాలా కష్టం అయిపోయింది. అయితే ఇంట్లో పెద్దవాళ్ళకి ఎప్పటికీ ఏదైనా నిత్యం అనారోగ్య సమస్యలు ఉంటున్నాయి అంటే ముఖ్యంగా అయితే మీరు ఒక ముఖ్యమైన పని చేయవలసింది ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ రెక్టిఫికేషన్ ఎందుకు జరుగుతుంది ఇలా అంటే, మీ ఇంట్లో ఈశాన్య మూల మీరు ఏమన్నా కట్ అయిందా, ఈశాన్య మూల ఏమైనా కట్ అయిందా, లేదంటే ఈశాన్య మూలలో మీరు ఏదన్నా బరువు పెట్టకపోయినా చెత్త చెదారం పెట్టేసి నీట్గా ఉంచకపోవటం ఏమైనా జరుగుతుందా, లేదు అంటే ఈశాన్య మూలలో ఏమైనా బ్లాక్ కలర్ది ఏదైనా వస్తువులు ఎక్కువ పెట్టడం జరుగుతుందా, లేదా స్టీల్ ఐరన్ ఐటమ్ ఏమైనా ఎక్కువ పెట్టడం జరుగుతుందా ఒకసారి అబ్జర్వ్ చేయండి. అంటే చాలామంది ఏంటంటే మనం అక్కడ వాటర్ ట్యాంక్ అక్కడ పెడతాం కాబట్టి అక్కడ అది అదేమంటే మూత పెట్టుకోవచ్చు, అది వాటర్ రిలేటెడ్ పైన ఇది ఉండొచ్చు. అలా కాకుండా ఏమన్నా ఐరన్ రిలేటెడ్ రాడ్స్ కానివ్వండి ఇలాంటివి ఏమైనా పెట్టారో చూడండి. అది మూత, దానికి ఏమీ అభ్యంతరం లేదు, నీళ్ళపైన మనం కప్పుకోవడానికి అది పెట్టడానికి అబ్జెక్షన్ ఏం లేదు. కానీ ఐరన్ రాడ్స్ ఏదైనా వాడని ఐరన్ స్టీల్ పదార్థాలు ఏమైనా అక్కడ ఈశాన్య మూలలో పెట్టామో ఒకసారి చెక్ చేసుకోండి. దాంతోపాటు టెర్రస్ టెర్రస్ పైన టెర్రస్ పైన ఏమైనా పాత చెక్కవి కానివ్వండి, లేదంటే ఏదైనా చెట్టు టెర్రస్ పైన అప్పుడప్పుడు చెట్లు కూడా మొలుస్తుంటాయి, మూల ట్యాంక్ దగ్గర చిన్న చిన్నగా చెట్లు మొలవటం కానివ్వండి, లేదా మీ టెర్రస్ మొత్తం నీట్గా పెట్టకుండా చెత్త చెదారం ఎక్కువ నింపారు అంటే తప్పకుండా ఇంట్లో పెద్దవారికి నిత్యము ఆరోగ్య సమస్య, అలాగే మీ చుట్టాలలో నిత్యం గొడవలు అనేది జరుగుతూ ఉంటుంది. అయితే దీనికి ఏం చేయాలి గురుగారు మరి పరిహారం అనుకుంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇంట్లో కిచెన్లో మీరు చెక్ చేయండి, స్టీల్ లేదా ప్లాస్టిక్లో మీరు ఏమైనా ఉప్పు పెట్టారా. చాలామంది ఏంటంటే ఇవాళ రేపు స్టీలు ప్లాస్టిక్ దాంట్లలో, ఎందుకంటే మరి ఇప్పుడు మనం ఉప్పు కానివ్వండి ఏదైనా సరే వేసి పెట్టేస్తాం కాబట్టి ఫస్ట్ ఆఫ్ ఆల్ అది ఉందా అంటే ఇమీడియట్లీ మార్చేయండి. ఒక ఉప్పు మాత్రమే, ఎందుకంటే ఉప్పుని ఏమంటాం మనం ఆయుష్కారకం అంటాం. సో ఇక్కడ మనకు ఏం చేయాలి, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఉప్పు స్టీల్ డబ్బాలో కానీ లేదు అనుకుంటే ప్లాస్టిక్ డబ్బాలో ఉంటే ఇమీడియట్లీ తీసి గాజు బాటిల్లోకి షిఫ్ట్ చేసుకోండి.
ఎందుకు అంటే గాజు బాటిల్ అనేది బుధుడు. ఎప్పుడైతే బుధుడు మనకు ఆరోగ్యానికి వెయిన్స్ రిలేటెడ్, మన ఇంట్లో అంటే మన బాడీలో నరాలకు సంబంధించిన వ్యాధులు, బుద్ధినిచ్చేవాడు, కొంచెం బోన్ సర్కిల్ సర్వైకల్ ప్రాబ్లం వచ్చినా దాన్ని క్యూర్ చేసేవాడు బుధుడు. కాబట్టి ఈ గాజు మెటీరియల్ అనేది రిప్రజెంటేషన్ బుధుడు. కాబట్టి ఈయన నిత్యం అనారోగ్యాన్ని క్యూర్ చేసే బుధుడిని, మృత్యుకారకుడు ఆరోగ్యకారకుడైన ఉప్పును ఇద్దరిని కలిపి గాజు బాటిల్లో పెట్టండి కిచెన్లో. కాబట్టి స్టీలు ప్లాస్టిక్లో ఉంటే ఇమీడియట్లీ చేంజ్ చేయండి. దాంతోపాటు చిన్నది ఏదైనా సరే కానీ ఒకటి స్టీల్ చిన్న డబ్బా, అంటే ఇట్లా చిన్నది ఏదైనా స్టీల్ డబ్బా తీసుకోండి. దాంట్లో లా ఉప్పు, దొడ్డుప్పు అంటాం కదా, రాక్ సాల్ట్, ఆ దొడ్డుప్పు అనేది ఆ యొక్క స్టీల్ చిన్న దాన్ని మూతుండేలా చూడాలి. దాంట్లో వేసేసి మీ ఇంట్లో నైరుతి మూలలో పెట్టండి. పైన అటకు ఉన్న షెల్ఫ్ ఉన్న ఏది ఉన్నా సరే కానివ్వండి, నైరుతి మూలలో చిన్న స్టీల్ బాక్స్ ఉండాలి, దాని మూత కూడా ఉండాలి. దాంట్లో రాక్ సాల్ట్ అంటే దొడ్డుప్పు, లావు ఉప్పు అనేది దాంట్లో వేసి మూత పెట్టేసి గురువారం రోజున, అది కూడా శుక్లపక్షమా కృష్ణపక్షమా మీ ఇష్టం, నో ప్రాబ్లం, అది శుభముహూర్తం అయితే చాలు. అంటే పొద్దున్న ఏడు గంటల లోపు పెట్టుకుంటే మంచిది. ఎక్కడ నైరుతి మూలలో పైన పెట్టేసేయాలి. దాని తర్వాత ఒకవేళ మీకు నైరుతి మూలలో బాత్రూమ్ ఉంది అంటే వాడుతున్నాం గురువుగారు అనుకుంటే, ఆ నైరుతి మూలలో బాత్రూమ్ ఆపోజిట్లో, అంటే మీకు ఇక్కడ బాత్రూమ్ అనుకోండి, ఆపోజిట్లో ఏమన్నా బల్బ్ పెట్టే ఆప్షన్ ఉంటే నైరుతి మూలలో అక్కడ ఒకటి రెడ్ బల్బ్ వేసి పెట్టండి. ఆ బయట కావచ్చు, లేదా బాత్రూంలో పెడతాం గురుగారు మేము పెట్టుకోగలుగుతాం అంటే బాత్రూంలోనే పెట్టండి. లేదా బాత్రూంలో వద్దు గురుగారు అనుకుంటే బాత్రూమ్ ఆపోజిట్ గోడకి ఏదైనా మీకు బల్బ్ పెట్టే ఆప్షన్ ఉంటే నైరుతి మూలలో ఒక రెడ్ బల్బ్ వేసి పెట్టండి. ఎప్పుడు ఫస్ట్ గురువారం రోజు ఉదయము ఇటు సైడు నైరుతి మూలలో మనం ఉప్పు, లా ఉప్పు స్టీల్ గిన్నెలు వేసి పెడుతున్నాం. కిచెన్లో గాజు బాటిల్లో అంటే స్టీల్ ప్లాస్టిక్ బాక్స్లోంచి తీసేసి ఉప్పు గాజు బాటిల్లో షిఫ్ట్ చేస్తున్నాం. చేసిన తర్వాత ఫస్ట్ ఇది ఎడ ఆగ్నేయంలో, సెకండ్ నైరుతి లోపల బెడ్రూమ్లో, తర్వాత బయట నైరుతి బయట బాత్రూమ్ ఉన్నా స్టోర్ రూమ్ ఉన్నా అక్కడ మీరు రెడ్ బల్బ్ అనేది ఎప్పుడు కొంచెం వేసి పెట్టండి. ఈవినింగ్ సిక్స్ సిక్స్ థర్టీకి ఆన్ చేశారు అంటే కనీసం నైట్ ఒక టెన్ థర్టీ లెవెన్ వరకు అది వెలిగేటట్టు చూడండి. లేదా జీరో బల్బ్ పెడతాం కాబట్టి నైట్ మొత్తం ఉన్నా నో ప్రాబ్లం. అప్పుడు మీరు చూడండి ఇంట్లో వాళ్ళకి అనారోగ్య సమస్య, ఇంటి పెద్దకి అనారోగ్య సమస్య ఉండదు. వాళ్ళ మీద మనం అంటే వాళ్ళ మీద అనవసరమైన అంటే వాళ్ళ మీద మనకి హాస్పిటల్ ఎక్స్పెండిచర్ చాలా ఎక్కువ పెరిగిపోతుంటాయి కాబట్టి అవి కూడా కంట్రోల్ అవుతాయి. కొంచెం అనారోగ్య సమస్య తగ్గుతుంది, ఖర్చు కూడా తగ్గుతుంది. కాబట్టి ఈ చిన్న పరిహారం ప్రతి ఒక్కళ్ళు చేసి కుటుంబ ప్రతి ఒక్క తల్లిదండ్రులు అందరూ బాగుండాలి, పెద్ద ఇంటికి కుటుంబానికి పెద్దవారు ప్రతి ఒక్కళ్ళు ఆరోగ్యంగా ఉండాలి అనే ఒక నా యొక్క చిన్న సంకల్పంతో ఈ రెమెడీ చెప్పాను. ప్రతి ఒక్కళ్ళు కూడా ఇది ఆచరించి చూడండి, తర్వాత మీరే దాని ఫలితం చూస్తారు. దీని గురించి మీకు సక్సెస్ అయిన తర్వాత ఒక్క వాట్సాప్లో నాకు మాత్రం మెసేజ్ పెట్టండి తప్పకుండా.
అయితే మనం ఇక్కడ స్క్రీన్ మీద చూస్తున్నాం కదా, మొన్నటి నుంచి కూడా నేను పిల్లిమాయ గురించి మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను.
అధికార ప్రాప్తి కావచ్చు, అకాల ధన ప్రాప్తి కావచ్చు, శత్రు నివారణ కావచ్చు, మనకి ఇంటికి మొత్తం ఒక కుటుంబ రక్ష కవచంలాగా పనిచేసేది పిల్లిమాయ. చాలా అరుదుగా లభిస్తుంది. ఇదేంటంటే పిల్లి ప్రసవించినప్పుడు ఆ యొక్క పిల్లికి వచ్చే మాయ చాలా రేర్గా దొరుకుతుంది. ఇప్పుడు అనేది మనకి ఫ్రెష్గా స్టాక్ అందుబాటులో ఉంది. ఎలక్షన్స్ కూడా టైం కాబట్టి చాలామంది దీని గురించి అడుగుతున్నారు. కాబట్టి సామాన్యుడికి, అతి సామాన్యుడు కూడా అందుబాటులో ఉండేలాగా నేను ఇది యొక్క పిల్లిమాయని ప్రతి ఒక్కరికి అందుబాటులో తీసుకొచ్చాను. కాబట్టి అధికార ప్రాప్తి, ధన ప్రాప్తి, శత్రు నివారణ, మనకు బిజినెస్ సాగాలనుకున్నా, ఏ పనిలో సక్సెస్ ఉండాలనుకున్నా, మీకు మీ కుటుంబానికి ఏ కార్యంలో తిరుగు లేకుండా ఉండాలి అంటే ఈ యొక్క తాంత్రిక వస్తువు మీ ఇంట్లో ఉంటే మీకు ఏ కార్యంలో ఆటంకం రాదు. ప్రతి కార్యంలో విజయం మీ సొంతమవుతుంది. లైఫ్ లాంగ్ మీకు కుటుంబ రక్షా కవచం లాగా ఈ పిల్లిమాయ పనిచేస్తుంది. కాబట్టి ఫ్రెష్ స్టాక్ అందుబాటులో ఉంది. దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా మీరు సంస్థని ఉదయం పది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల లోపు కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇది చాలా లిమిటెడ్ స్టాక్ ఉందండి. కొంచెం కాస్ట్లీ ఉంటుంది, మరీ సామాన్యుడు ఎఫోర్డ్ చేయలేనంత కాస్ట్లీ అయితే ఉండదు, కొంచెం కాస్ట్లీ ఉంటుంది. కాబట్టి దీని గురించి వివరాలు ఏం కావాలనుకున్నా సంస్థకు కాల్ చేసి తెలుసుకోవచ్చు.
గత కొన్ని రోజులు కూడా మనం జనధన ఆకర్షణ కిట్ అనేది మనం ఒకటి తెలుసుకుంటున్నాము. పిల్లిమాయ అనేది సపరేట్ అండి, జనధన ఆకర్షణ అనేది సపరేట్, ఈ రెండు విడివిడిగా ఉంటాయి. అయితే ఈ జనధన ఆకర్షణ కిట్ ఏంటంటే ముఖ్యంగా వ్యాపారస్తులకి, అలాగే ఇంట్లో ఎవరికైనా తాంత్రిక పీడలు ఉన్నప్పటికీ కూడా జనాకర్షణ ధనాకర్షణకి ఈ యొక్క వస్తువు వాడొచ్చండి. శత్రువులు ఎక్కువగా ఉన్నారు అలాంటి వాళ్ళకి ఎవరైనా ఈ వస్తువు వాడచ్చు. దీంట్లో ఏమేమి వస్తువులు వస్తాయనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇక్కడ మనకి ఎలాంటి నరదృష్టిని అనేది తగ్గించే ఒక హతాజోడి, అలాగే అందరినీ వశం చేస్తుంది ఈ హతాజోడి, దాంతోపాటు సిఆర్ సింగి, దాంతోపాటు అభిమంత్రించిన రెండు గవ్వలు వస్తాయి. ఎలాంటి ఆకర్షణ శక్తి మనకు పెంచే గవ్వలు, లక్ష్మీ స్వరూపమైన రెండు గవ్వలు, గోమచక్రాలు, అలాగే అమ్మవారికి ప్రీతిపాత్రమైన తామర గింజలు రెండు, నల్ల పసుపు తాంత్రిక పీడల్ని పోగొట్టేది, దాంతోపాటు రెండు ఇలైచీలు శుక్రస్వరూపం, కర్పూరము, లవంగము. ఇలా ఈ ఐటమ్స్ తోటి మనం జనాధన ఆకర్షణ కిట్ అనేది బంధనం చేయటం జరుగుతుంది. దీనికి వాడే సింధూరం ఏంటంటే హనుమంతుల వారి యొక్క సింధూరం లాగానే ఉంటుంది ఇది. ఈ యొక్క సింధూరం వాడటం జరుగుతుంది. దీంతో మనం ఎవరైతే ప్రేక్షకులు మనం బుక్ చేసుకుంటారో వాళ్ళ పేరు మీద పదకొండు రోజులు, అంటే మనము పదకొండు ఏడు ఏడు రోజులు పూజలో పెడతాము, ఎనిమిది రోజులు తీస్తాము. మీకు పంపిస్తే ఒక మీకు అందటానికి two to three days, total eleven working days పడుతుంది. ఈ జనాధన ఆకర్షణ కిట్ ఎవరి దగ్గర అయితే ఉంటుందో శత్రువులు మీ మీద ఎప్పటికీ విజయం పొందలేరు, జనాకర్షణ కలుగుతుంది, ధన వృద్ధి జరుగుతుంది. అలాగే ఇంట్లో ఎలాంటి నరదృష్టి నర తాంత్రిక పీడలున్నా వెళ్ళిపోతాయి. ఈ యొక్క కిట్ ఎక్కడైతే ఉంటుందో జనాకర్షణ ధనాకర్షణ తప్పకుండా కలుగుతుంది. ఇందులో హతాజోడి సిఆర్ సింగ్ అనేది చాలా అద్భుతమైన అంద ఇది, ఎందుకంటే ఎక్కువ వశీకరణం ప్రక్రియలో వాడతాం కాబట్టి జన ధనాకర్షణ కోసం ఈ కిట్ ఎవరైనా స్థాపన చేసుకోవచ్చు. కాబట్టి ఇది కూడా మనకి లిమిటెడ్ స్టాక్ ఉంది. ఇప్పుడు ఈ కుంకుమ అనేది దీంట్లో మొత్తం బంధన ఒక ముహూర్తం చూసుకొని ఎవరైతే క్లయింట్ బుక్ చేసుకుంటారో వారి యొక్క నక్షత్రానికి సరిపోయిన తిథి నక్షత్రం రోజు ఈ యొక్క బంధన అనేది చేయటం జరుగుతుంది. ఇలా ప్యాకేజ్ అనేది మీకు ఇంటికి వస్తుంది. ఈ బాక్స్ అనేది మీరు లాకర్లో పెట్టుకోవచ్చు, లేదనుకుంటేనేమో పూజా మందిరంలో పెట్టుకోవచ్చు. పిల్లిమాయ మాత్రము మీరు లాకర్లోనే పెట్టాలి, పూజా మందిరంలో పెట్టకూడదు. కాబట్టి దీని గురించి ఏ వివరాలు కావాలనుకున్నా జనధనాకర్షణ కావచ్చు, పిల్లిమాయ కావచ్చు, లేదనుకుంటే సంపూర్ణ కార్యసిద్ధి యంత్రము, లేదా గురువు గింజల మాల, ఒక్క గణపతి గురించి ఏ డీటెయిల్స్ కావాలనుకున్నా morning ten to evening five మాత్రమే కాల్ చేయండి. దాని తర్వాత అనేది ఆఫీస్ క్లోజ్ అవుతుంది కాబట్టి ఫోన్స్ లిఫ్ట్ చేయరు. మార్నింగ్ టెన్ టు ఫైవ్ మాత్రమే కాల్ చేయండి ఏం వివరాలు కావాలనుకున్నా. ప్రతి ఒక్కరికి చిన్న మనవి, మనం చూపించే ఏ ప్రోడక్ట్కి కూడా టెలిషాపింగ్ వారిలాగా క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. ఎందుకు అంటే మీరు ఎప్పుడైతే ఒక ప్రోడక్ట్ నాకు సమస్య పరిష్కారం లభిస్తుంది అని మీరు ఆశిస్తారో ఆ ప్రోడక్ట్ని పూర్తిగా మీ యొక్క గోత్రనామాల మీద, నామనక్షత్రం మీద మీరు చెప్పిన సమస్యకి పూర్తిగా లాభాన్ని పొందేలాగా సంకల్పం చెప్పి ఏడు రోజులు కానీ పదకొండు రోజులు కానీ పూజలో పెడతాం. కాబట్టి క్యాష్ ఆన్ డెలివరీ ఎవరికి లేదండి. ఎవరికైతే కావాలనుకుంటున్నారో వారు బ్యాంకులో డబ్బులు డిపాజిట్ చేసి మీ గోత్రనామాలు, దాంతోపాటు పూర్తి పిన్ కోడ్తో సహా అడ్రస్ అనేది వాట్సాప్ చేశారు అంటే యంత్రం అయితే సెవెన్ వర్కింగ్ డేస్లో మీకు అందించడం జరుగుతుంది. లేదు జన ధనాకర్షణ కిట్ కావాలనుకున్న వారికి లెవెన్ డేస్ పడుతుంది. లేదా సర్వమోహిత మాల మరియు ఒక్క గణపతి కావాలనుకున్న వారికి సెవెన్ వర్కింగ్ డేస్లో అందించడం జరుగుతుంది. కాబట్టి దయచేసి క్యాష్ ఆన్ డెలివరీ లేదండి, అర్థం చేసుకోవాలి. ఎందుకంటే కొన్ని వేల మంది క్యాష్ ఆన్ డెలివరీలో మనం పంపించి ఆ యంత్రాలు, ఆ యొక్క కిట్లు అనేది మనం వృధా చేయడం జరిగింది. ఎందుకంటే ఒకళ్ళ కుటుంబ సభ్యుల మీద అభిమంత్రించినది వేరే వాళ్ళకి ఎవరికి పనిచేయదు. కాబట్టి మీరు డబ్బులు కట్టారు మోసపోతారనే అవకాశమే లేదు. డబ్బులు కట్టిన తర్వాత ఒకరోజు అటు కావచ్చు, ఒక రోజు ఇటు కావచ్చు, కానీ తప్పకుండా వందకి వంద శాతం మీరు ఆర్డర్ చేసిన ప్రోడక్ట్ మీకు అందించే బాధ్యత అగ్నేష్ అమిత్రాజ్ది. కాబట్టి నమ్మకంతో డిపాజిట్ చేయండి, పూర్తి లాభాన్ని పొందాలని కోరుకుంటున్నాను.
నమస్కారం, నా పేరు బాలాజీ. నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్ రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను. నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ని నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. ఫైనాన్షియల్గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురువు గింజల మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, ఫినాన్షియల్గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను, వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి Remedies ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురు గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్కారం అండి, నా పేరు మణికంఠ. నేను వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంటాను. నాది బీటెక్ అయిపోయి రెండు సంవత్సరాలు అయింది. నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చి జాబ్ సెర్చ్ చేస్తున్నాను. ఇంతవరకు నాకు కాల్స్ వచ్చినాయి కానీ ఎప్పుడు ఆఫీస్ గేట్ దాకా, అంటే రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు కానీ రిఫరెన్స్ ఇచ్చే ఆ టైంకి వెళ్ళేదానికి జాబ్ రాదు. చాలా వరకు కాల్స్ వచ్చినాయి, చాలా వరకు జాబ్స్ లాస్ అయ్యాను, ఎన్నో అయిపోయినాయి. ఒక కంపెనీలో చేశాను, మిస్ అయ్యింది, చాలా వరకు పోయినాయి. ఇలాగా ఏంటి అని ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్స్ వచ్చారు. ఇలాగ గురువు గారు ఒక గురువు గారు ఉన్నారు, చెప్ప చేస్తే బాగుండిద్ది, ఇలాగ Remedies చెప్తారు, చిన్న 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 Remedies అని చెప్పారు. కానీ నేను ఎలాంటివి ఏమీ నమ్మలేదు ఇంతవరకు ఎప్పుడు. సో ఒకసారి వెళ్ళి కలుద్దాం, ఏదన్నా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కానీ చూద్దాం అనుకుని చిన్న గురువు గారి దగ్గరికి వచ్చాను. చిన్న చిన్న Remedies చెప్పారు. ఇలాగ పెండెంట్ ఒకటి ఇచ్చారు. ఈ పెండెంట్ వేసిన తర్వాత జాబ్ సక్సెస్ఫుల్గా సాధించాను. కంపెనీలో గ్రోత్ బాగుంది, నాకు బెస్ట్ అవార్డ్స్ కింద వస్తున్నాయి. మామూలుగా అంటే టీఎల్స్ మెచ్చుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఆల్రెడీ వచ్చాను, ఇంతకుముందు పెండెంట్ తీసుకొని ఎంతో సక్సెస్ సాధించాను. ఇంకా ఇంకా సక్సెస్ సాధించాలంటే గురువు గారు రెడ్ బాక్స్ ఇంట్లో స్థాపించమని చెప్పారు. ఇది స్థాపించితే ఇంకా మంచి గ్రోత్ వస్తుందని చెప్పారు కాబట్టి ఇంకా గ్రోత్ సాధిద్దామని కోసం వచ్చాను. ఈరోజు ఈ రెడ్ బాక్స్ తీసుకున్నారు. ఆల్రెడీ గురువు గారు ఇచ్చి పూజ చేసి మాకు ఇచ్చారు. ఇలాగా గురువు గారి దగ్గర తీసుకోవడం, ఇలా స్థాపించి ఇంకా బాగా గ్రోత్ సాధిస్తారని నమ్మకం ఉంది. Bhavishyakriya ఛానల్ ద్వారా గురువు గారు పరిచయం అయ్యారు కాబట్టి Bhavishyakriya ఛానల్కి గురువు గారికి హృదయపూర్వక నమస్కారం. ఇంకా నాలాగా ఎంతో బాగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్కి కానీ ఎవరైనా కానీ గ్రోత్ సాధిద్దాం అనుకుంటే గురువు గారిని ఒకసారి కల కలవండి. మీకు తప్పకుండా శుభం జరుగుతుందని నా నమ్మకం. Thank you, ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా Bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంబటి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వేజన సుఖినో భవంతు. ఓం నమః శివాయ.